కటిక పేదరికం నుండి IAS సాధించిన కొందరు తెలుగు వ్యక్తుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సివిల్ సర్వీసెస్ అంటే దేశంలో కొన్ని కోట్ల మంది యువతలో మెదిలే అత్యున్నత ఉద్యోగం. కేవలం కొందరే ఇందులో ఉత్తీర్ణత సాధిస్తారు. మనకు తెలుగు రాష్ట్రాల నుండి కూడా సివిల్ సర్వీసెస్ టాపర్స్గా నిలిచిన వారు ఉండడం గమనార్హం. ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరికి IAS శిఖరాన్ని అధిరోహించిన కొందరు తెలుగు వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బాలలత మల్లవరపు 11 నెలల వయసులోనే ఆమె రెండు కాళ్లను పోలియో మహమ్మారి కబళించింది. ఆ వైకల్యమే తన గెలుపు మీద కసిని పెంచిందంటారు బాలలత మల్లవరపు. అంతేకాదు, సివిల్ సర్వీసెస్లో వందలాది మందికి మార్గనిర్దేశం చేశారు. హైదరాబాద్కు చెందిన బాలలత UPSC civil service పరీక్షల్లో రెండుసార్లు ఉత్తీర్ణత సాధించారు, 2004 మరియు 2016లో. ఇప్పుడు ఆమె మార్గదర్శకత్వంలో శిక్షణలో వందలాది మంది యూపీఎస్సీ ఆశావహులు సివిల్ సర్వీసెస్ పరీక్షలను విజయవంతంగా ఛేదించారు మరియు ఇప్పుడు దేశానికి సేవ చేస్తున్నారు. తర్వాత కట్టా సింహాచలం. పాత గోనె సంచులు అమ్ముకునే వీరి నిరుపేద కుటుంబానికి చెందిన కట్టా సింహాచలం జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొని IAS ఆఫీసర్గా ఎదిగారు. తూర్పుగోదావరి జిల్లా మలికిపురం మండలం గూడపల్లికి చెందిన కట్టా సింహాచలం పుట్టుకతోనే అంధుడు. 2019 IAS బ్యాచ్లో 457వ ర్యాంకు సాధించి తన లక్ష్యాన్ని సాధించారు. వ్యవసాయ కుటుంబం నుండి వచ్చిన ఓ సాధారణ రైతు బిడ్డ గంధం చంద్రుడు. కర్నూలు జిల్లా కోటపాడి గ్రామానికి చెందిన గంధం చంద్రుడు చిన్నప్పుడు కూలీ పనులకు వెళ్ళేవారు. జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదురైనా సరే ఆగిపోలేదు. పేదరికాన్ని జయించి మొదటి ప్రయత్నంలోనే 2009లో ఆల్ ఇండియా 198 ర్యాంకు సాధించారు. 2010 బ్యాచ్ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అధికారి అయ్యారు. రేవు ముత్యాలరాజు. కృష్ణా జిల్లా ఒక సాధారణ రైతు బిడ్డ. నిరుపేద కుటుంబానికి చెందిన రేవు ముత్యాలరాజు Union Public Service Commission civil service examination 2006లో దేశంలోనే టాపర్గా నిలిచాడు. తన జీవితంలో ఎన్నో అడ్డంకులను అధిగమించి IAS ఆఫీసర్గా ఎదిగారు. రోణంకి గోపాలకృష్ణ. తల్లిదండ్రులు ఇద్దరు కూలీలు. ఇంటర్ చదువుతున్న సమయంలో కనీసం ఇంట్లో కరెంటు ఉండేది కాదు. అలానే పరీక్షలకు సిద్ధమయ్యారు. ఓపెన్లో డిగ్రీ చేసి స్థానిక ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేశారు. 11 సంవత్సరాలు కష్టపడి చాలాసార్లు ప్రిలిమ్స్ కూడా ఫెయిల్ అయ్యారు. చివరికి ఆల్ ఇండియా థర్డ్ ర్యాంక్ సాధించి IAS officer అయ్యారు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.